నేను మీ డాక్టర్ M.Z.A Askary. ఇవాళ టాపిక్ వచ్చేసి మల్టిపుల్ పార్ట్నర్స్ తో సెక్స్ చేస్తే ఏమవుతుంది ఏమవుతుంది అంటే రిజల్ట్ సుఖవ్యాధులే. ఇప్పుడు మా దగ్గర రీసెంట్లీ ఒక పది పదిహేను కేసులు వరుసగా వచ్చినాయి. జెనిటల్ హెర్పెస్, అంగ మీద పొక్కులు రావటం, రెండు మూడు నెలలకు ఒకసారి పొక్కులు రావటం, పగిలిపోవటం, ఏదో వేరే స్త్రీ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ ఆ వ్యాధి సోకిన తర్వాత ఆ భార్యతో సెక్స్ చేసి మళ్ళీ అది భార్యకు అంటించి మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆమెకు కూడా అంటించాడు. ఒక్కరి దగ్గర నుంచి తగిలించుకోవచ్చు అని ముగ్గురు నలుగురు తగిలించాడు. అలాగే ఇట్లాంటి కేసులు చాలా మా దగ్గరకు వస్తున్నాయి. సుఖ వ్యాధులు, పొర చర్మం చీటిపోవటం, పగిలిపోవటం, వేరే పార్ట్నర్తో సెక్స్ చేస్తే యోనిలో ఉన్న ఇన్ఫెక్షన్ మనకు తగలటం, ఈ ఇన్ఫెక్షన్ వచ్చేసి మన భార్యలకు పెట్టడం, మన భార్య నుంచి మన ప్రియురాలకి వెళ్ళటం, మన ప్రియురాల నుంచి వారి భర్తకు వెళ్ళటం, అంటే ఇలా సెక్జువల్ కౌంటర్ పడుతుంటున్నట్టు. మనం ఒక చోట సెక్స్ చేస్తే బయట ఆమెకు ఇట్లాంటి సుఖవ్యాధి ఉంటే ఆమె పది దగ్గర వెళ్తుంది, ఆమె పది దగ్గర వెళ్తే వాళ్ళకందరికీ సోకుతుంది. కాబట్టి మల్టిపుల్ పార్ట్నర్స్ సెక్స్ చేస్తే ఇబ్బందులు తప్పవు. హెచ్ఐవి అనే సమస్య కూడా రావచ్చు. Syphilis, gonorrhoea, genital herpes, H I V ఇట్లాంటి సమస్యలన్నీ రావచ్చు. మా దగ్గర హెచ్ఐవికి మాత్రం నేను చూడను, జెనిటల్ హెర్పెస్కి చూస్తాను. అలాగే సిఫిలిస్, గనేరియా, అలాగే పొర చర్మం ఇన్ఫెక్షన్ బాగా ఈ మధ్యకాలంలో చాలామంది మల్టిపుల్ పార్ట్నర్స్ యూజ్ చేసుకొని సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ సుఖవ్యాధులు తగిలించుకుంటూ వస్తున్నారు మా దగ్గర. ఇట్లాంటి సమస్యలు నేను చూస్తానండి. యునాని మందులతో మంచి వైద్యం ఉంటుంది. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్న వారు నాతో సంప్రదించవచ్చు. ఎక్కడ దేశాన్ని ఏ మూలాన ఉన్నా కూడా నాకు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి లేదా నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.